హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి, బాగుంటాను కూడాను. అయితే ఈరోజు వీడియో ఏంటనేసి అంటే, సమ్మర్లో కూడా మనకి మంచి అందాన్ని ఇచ్చి గార్డెన్కి, మన గార్డెన్కి అందాన్ని ఇచ్చి మన మనసును ఆహ్లాదంగా చేసే ఒక ప్లాంట్ గురించి మీకు ఈరోజు చెప్పబోతున్నాను. అంటే ఇంకా అందరూ అనుకునేది ఏంటంటే సమ్మర్ వచ్చింది, ఇంకా గార్డెన్ పాడైపోద్ది, ఏముండదు. వింటర్లో అయితే బంతులు, చామంతులు, మంచి మంచి బ్లూమింగ్స్, గార్డెన్ భలే ఉంటుందబ్బా, సమ్మర్లో అసలు కష్టం అని అనేసి అనుకుంటారు కదా. సమ్మర్లో అసలు కష్టం కాదండి, సమ్మర్లో బ్లూమ్ అయ్యే ఫ్లవర్స్ కూడా ఉన్నాయి. దాంతో కూడా మన గార్డెన్లో అందంగా ఉంచుకోవచ్చు, వాటిని చూసి మనం ఇంకా పరమానందంగా కూడా మనం చక్కగా చేసుకోవచ్చు. ఏంటంటే ఇంతకీ ఆ ప్లాంట్స్ ఏంటి అంటారా? మనకి వింటర్లో ఎన్ని రకాలు ఉన్నాయో సమ్మర్లో కూడా అన్ని రకాలు ఉన్నాయండి. కాకపోతే నా దగ్గర అన్ని రకాలు లేవు, ఓన్లీ సమ్మర్లో బ్లూమ్ అయ్యే ఫ్లవర్స్ కూడా నేను చూపించబోతున్నాను. వాటిలో అతి ముఖ్యమైనది సమ్మర్లోనే బాగా బ్లూమ్ అయ్యేది, గుత్తులు గుత్తులుగా కాసే ఒక ప్లాంట్ ఉందండి. ఇదిగోండి చూడండి ఎంత బాగున్నాయి ఫ్లవర్స్. గిన్నె మాలతి, మీరు ఈ పాటికి గుర్తుపట్టేసే ఉంటారు. గిన్నె మాలతి అంటే చూసారు గిన్నెలా ఉంది కదా ఫ్లవరు, అందుకే దీనికి ఆ పేరు వచ్చిందేమో మాలతి. అలాగా దీని పేరు గిన్నె మాలతి అండి. చాలా అసలు అందమైన మొక్క, మొండి మొక్క చెప్పాలంటే మాత్రం. ఎందుకు మొండి మొక్క అన్నాను అనేసి అంటే, దీన్ని స్టార్టింగ్ కొన్ని 3 ఇయర్స్ అయిపోయిందండి, అయిపోయింది. అసలు దీన్ని పట్టించుకోలేదు నేను. ఒక ఈ బకెట్లో పెట్టుకున్నాను, 20 లీటర్ల బకెట్లో పెట్టాను. 20 లీటర్లు పెట్టాను, అది అలా కొంచెం ఏదో అలా ఉండిపోయింది, గిడిస బారిపోయినట్టుగా ఉండిపోయింది. ఉండిపోయేసరికి ఆ పూల మొక్కే కదా, మన కూరగాయలు ముఖ్యం ఏంట్లే అనుకున్నాను. నాకు పూర్తి తెలియదండి. నర్సరీలో, మా విజయనగరం నర్సరీలోనే నేను తీసుకున్నాను. అక్కడ తీసుకుని 3 ఇయర్స్ క్రితం తీసుకున్న మొక్క ఇది. అయితే తర్వాత అదేంటి పెరగడం లేదు, ఏమి లేదు అని అనుకుని తర్వాత దాన్ని పట్టించుకోలేదు. తర్వాత నేను అన్ని మొక్కలతో పాటు దానికి కూడా పోషకాలు ఇస్తూ కొంచెం గొప్పతవుతుంటే 20 లీటర్ల బకెట్లో ఇంత మొక్క అయింది చూడండి. ఇప్పుడు 3వ సంవత్సరం దీని వయసు, చాలా బాగా అయింది. అయితే ఇది కొమ్మతో కూడా అవుతుందటండి. అలాగే ఇది ఎలా పెంచుకోవాలనేసి అంటే కొమ్మతో కూడా పెంచుకోవచ్చటండి. నాకు తెలియదు, ఒక ఫ్రెండ్ వచ్చారు గార్డెన్ విజిట్కి, విజయ గారని. ఆవిడొచ్చి అమ్మ నా షార్ట్ వీడియోలో చూస్తారట ఆవిడ మధుమాలతి మొక్కని షార్ట్ వీడియో చేశాను ఒకటి నేను, భలే బ్లూమ్ అయింది, చాలా బాగుంది, పెద్ద వీడియో ఎప్పుడైనా ఖాళీ ఉన్నప్పుడు చేద్దాంలే అనేసి. అయితే ఆవిడ చూసి, అమ్మ నాకు మధుమాలతి గురించి చాలా వెతుకుతున్నా, గిన్నె మాలతి, సారీ, గిన్నె మాలతి గురించి నేను చాలా వెతుకుతున్నాను, నాకు ఇస్తారంటే అది మొక్కది ఏం ఎక్స్ట్రా లేదండి అనేసి అంటే కొమ్మ బతుకుద్దేమో అంటే మీ ఇష్టం, పట్టుకెళ్ళి మీరు ట్రై చేస్తే ట్రై చేయండి అన్నానండి. అనేసి ఇంత చిన్న కొమ్మ ఫస్ట్ బ్లూమింగ్ స్టార్ట్ అయింది కదా, మనం ఎక్కువ కట్ చేయలేం కదండి, బాధ వేస్తుంది పూలన్నీ పోతున్నాయి అనేసి చిన్న కొమ్మ ఇచ్చానండి. ఇంత కొమ్మ ఇచ్చాను. చక్కగా ఆవిడ చాలా శ్రద్ధ ఎక్కువ అండి. అయితే ఆవిడ చక్కగా పట్టుకెళ్ళేసరికి అది బతికేసి ఆవిడకు కూడా పూలు వచ్చినాయి అనేసి ఆ చిన్న కొమ్మకి పైన ఇలా చక్కగా పూలు వచ్చేసినాయి. వచ్చేసరికి ఇంకా ఆవిడ ఆనందం చూడాలి, ఫోటో పంపించారు, చాలా ఆనందం వేసింది. అప్పుడు తెలిసింది, ఓహో ఇది కొమ్మతో కూడా పెంచుకోవచ్చా అనేసి అప్పుడు తెలిసింది. ఇది చక్కగా ఎవరి దగ్గర మన గార్డెనింగ్ ఫ్రెండ్స్ దగ్గర ఎవరి దగ్గర ఉంటే కొమ్మతో పెంచుకోండి. ఎవరికైనా కావాలంటే ఈ పువ్వులు అయిపోయిన తర్వాత నేను కూడా కొమ్మలు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను, ఇస్తాను కూడా అందరికీను. అయితే ఇప్పుడు సమ్మర్లోని ఎవరండి చెప్పారు సమ్మర్లో గార్డెన్ పాడైపోతుందని, అందాలు లేవని, సమ్మర్లో మా గార్డెన్ డల్ అయిపోతుందని? నో, నా గార్డెన్ మాత్రం సమ్మర్లో మంచిగా బ్లూమ్ అవుతుంది. కొన్ని రకాలు ఇంకా ఏవి రకాలో నాకు తెలియదు. నా దగ్గర సమ్మర్లో మన చక్కగా మనకి పువ్వులు వచ్చేవి ఈరోజు మేము చూపించబోతున్నాను ఈ వీడియో. అదండి ఈరోజు వీడియో, ఓకేనా? ఇంకెందుకు ఆలస్యం, సమ్మర్లో ఏవేవి బ్లూమ్ అవుతున్నాయి, నా గార్డెన్లో ఏ ఉన్నాయి, సమ్మర్లో కూడా మన గార్డెన్ ఎంత అందంగా ఉంచుకోవచ్చు అనేది ఈ రోజు వీడియోలో చూసిద్దామా? ఇంకెందుకు ఆలస్యం, పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. అసలు ప్లాంట్ ఎక్కడుంది, ఎలా పెరిగింది ఏంటో కూడా చూపిస్తాను. నెక్స్ట్ ఇంకా ఫ్లవర్స్ ఏమున్నాయి చూపిస్తాను. ఓకే అండి, పదండి.
ఇదిగోండి, ముందుగా మనం గిన్నె మాలతి ప్లాంట్ని చూద్దాం. నేను 20 లీటర్ల బకెట్లో పెట్టుకున్నాను. దీనికి ఇంకేదో తీగ కూడా ఎక్కేస్తుంది, పక్క టబ్బులో దీనికి ఎక్కేస్తుంది అనమాట. వాటిని మనం ఆపలేములేండి. ఇదిగోండి చూసారా, సమ్మర్లో ఎంత బాగా ఇవి బ్లూమ్ అవుతాయంటే అసలు చాలా చాలా అసలు గార్డెన్ పాడైపోతుంది సమ్మర్లో, ఏం ఉండదు అంటారు కదా, అటువంటి వాళ్ళకి ఇది ఒక సంజీవన్లా పనిచేస్తుందండి. గిన్నె మాలతి మొక్క ఎక్కడ దొరికినా కూడా ప్రతి నర్సరీలో ఉంటుందండి, దొరకపోవడం ఉండదు. ప్రతి నర్సరీలో గిన్నె మాలతి ఉంటుంది. చక్కగా తీసుకొచ్చి పెట్టండి. మేము ఇలా పందిరి అల్లిచ్చాను. నేను అసలు ఇంకా సరిగా పట్టించుకోలేదని అనుకుంటున్నాను దీన్ని, అయినా కూడా ఎంత బాగా చెట్టు నిండా పూలతో విరబూసిందో చూడండి. ప్రతి కొమ్మ కొమ్మకి గుత్తులు గుత్తులు అనమాట. చాలా చిన్న మొక్క అయినా కూడా అంత బాగా ఎక్కువ పూలు వచ్చింది, అంటే ఎక్కువగా వ్యాపించలేదు. అంటే 20 లీటర్ల బకెట్ వలన మరేమో సఫర్ అవుతున్నట్టు అనిపిస్తుంది నాకు. నెక్స్ట్ నేను పెద్ద టబ్బు కనిపించినప్పుడు దీన్ని మార్చాలనుకుంటున్నాను. పైన అంత అందంగా చూడండి, మొత్తం పైన ఇలా ఉంటుంది అనమాట టాప్. పందిర్లన్నీ కూడా ఇలాగా వెదురులతో వేసుకున్నాం కదా, పైన అలా ఉంటుంది. లోపల నుంచి వస్తే ఇలాగ అందంగా కనిపిస్తున్నాయి. నేను లాస్ట్ ఇయర్ కూడా ఇంత ఎక్కువ బ్లూమింగ్ చూడలేదండి. లాస్ట్ ఇయర్ కూడా వచ్చే సమ్మర్లో ఏదో మామూలుగా వచ్చింది అనుకున్నాను, కానీ ఇది సమ్మర్ ప్లాంట్ అని నాకు కూడా తెలియదు, ఇప్పుడు తెలిసింది పూర్తిగాను. మధ్యలో ఇది 6 నెలలకు ఒకసారి బ్లూమ్ అయ్యేటట్టు ఉందండి. ఇప్పుడు సమ్మర్లో ఒకసారి వచ్చింది, తర్వాత మధ్యలో కూడా ఒకసారి ఏదో ఒక నెలలో వచ్చింది. ఆ టైంలో మళ్ళీ మీకు వీడియో చేసి కన్ఫామ్గా చెప్తాను నేను. మా గార్డెన్లో చూసారా ఎంత అందంగా ఉందో. ఈ పక్కన క్రేపరు ఇదంతా కూడా అల్లించాలని చూస్తున్నాను. ఇంకా దీని గురించి గట్టిగా శ్రద్ధ పెడతాను. సమ్మర్లో ఎంత అందాన్ని ఇస్తున్న ఈ మొక్కను మనం అస్సలు వదులుకోవద్దు.
చిన్న కొమ్మ దొరికినా కూడా తెచ్చిపెట్టుకోండి, కొమ్మతో కూడా బతికేస్తుంది. అందులో నేను చేసిన తప్పు ఏంటంటే 20 లీటర్ల బకెట్లో పెట్టడం. అది నేను పెద్ద టబ్లో పెడతాను, అప్పుడు బాగా వస్తుంది. అలాగే ఇంకా ఏమున్నాయి సమ్మర్లో మనకు అందాన్ని ఇచ్చేవంటే ఈ సమ్మర్ లిల్లీస్ అంటాం కదా, ఇవి ఒకటి రకరకాల చాలా కలర్స్ ఉన్నాయండి ఇందులో. నా దగ్గర అయితే ఇది ఒకటే ఉంది, ఇంకొక కలర్ ఉంది. ఇది కూడా సమ్మర్లో మంచిగా వస్తాయి కదా. భగవంతుడు చూసారా ఏ సీజన్లో కూడా మన పువ్వులకి ఇబ్బంది లేకుండా ఇచ్చాడేమో అనిపిస్తుంది. ఇక్కడ కనకాంబరాలు చూడండి. అలాగే ఇదొక ఈ కలరు, ఇది కూడా సమ్మర్ లిల్లీ. ఇంక దీనికి ఏదో పేరు ఉంది కాబట్టి నేను అనేస్తున్నాను సమ్మర్ లిల్లీ అని. పేరైతే నాకు పూర్తి తెలియదు, మీకు తెలిస్తే మాత్రం కామెంట్ రూపంలో చక్కగా తెలియచేయండి. కనకాంబరాలు చూడండి సమ్మర్లో చాలా బాగా పూస్తాయండి కనకాంబరాలు. అలాగే ఇక్కడ బంతి ఇది మొక్క గురించి నేను చెప్పాలి. బంతి పువ్వులు మనకి వింటర్లో బాగా కాస్తాయి కదా, అయితే అది చనిపోతుంటే మొక్క ఒక కొమ్మ తీసి ఇందులో పెట్టానండి, అసలు ఎక్స్పెరిమెంట్ లాగా చూద్దాము అని. సమ్మర్లో మంచిగా పూస్తున్నాయండి బంతి పూలు. మీరు వింటర్లో క్రాప్ అయిపోయినప్పుడు మనం మొక్కలు తీసేస్తాం కదా, తీసినప్పుడు ఆ కొమ్మలు అక్కడక్కడ పెట్టేస్తే మాత్రం చాలా చక్కగా బంతి పూలు పూస్తాయి. చూసారా మా గార్డెన్ సమ్మర్లో కూడా ఎంత బాగుంది, ఎన్ని రకాల పూలతో కృష్ణ దగ్గర అలంకారం జరిగిందో. కాబట్టి సమ్మర్ అండి మాకు పువ్వులు ఉండవండి అని బాధపడకండి, గార్డెన్ బాగాలేదని. అలాగే ఇంకొక సమ్మర్లో బ్లూమ్ అయ్యే మరో వెరైటీ వాక్కాయ. ఇది వాక్కాయ అండి. ఇదిగోండి పువ్వులు వచ్చి ఎండిపోతున్నాయి కూడాను, కాయలుగా మారుతాయి వర్షాకాలంలోని. ఇప్పుడు సమ్మర్లో మంచిగా పువ్వులు వస్తున్నాయండి. దీని నిండా కూడా చాలా చాలా పువ్వులు. ఇది వాక్కాయ మొక్క, ఇది కూడా సమ్మర్లో మంచిగా బ్లూమ్ అవుతుంది, తోటలో అందంగా ఉంటుంది. ఇంకా మల్లెపూల గురించి అందరికీ తెలిసిన విషయం, సమ్మర్ అనగానే అందరికీ గుర్తొచ్చేది మామిడి పళ్ళు, మల్లెపూలు <laughs> కదా. ఇంకా దీని గురించి చెప్పక్కర్లేదు. మొన్నే ప్రూనింగ్ చేసి చూపించాను ఈ మొక్క, స్టార్ట్ అయిపోతున్నాయి మొగ్గలు. ఏం లేదండి, మనకు పువ్వులు బాగా రావాలంటే లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఎక్కువగా ఇవ్వాలి మనం, అంతే తప్ప ఇంకేమీ లేదండి. లిక్విడ్స్ ఎక్కువగా ఇస్తుంటే మొక్కలు హెల్తీగా ఉంటాయి సమ్మర్లో కూడాను. ఇదండి ఇలాగ మల్లెపూలు అయితే మరి ఇంకా అందరికీ తెలిసిన విషయం కాబట్టి నేను ఎక్కువ చెప్పదలుచుకోలేదు. కాకపోతే ప్రూనింగ్ చేశాను, ప్రూనింగ్ చేసిన తర్వాత ఈ విధంగా వచ్చింది. ఆ తర్వాత ఇంకా నెక్స్ట్ ఈ పువ్వులు చూసారా, నేను ఇవి పువ్వులు పేర్లు మర్చిపోతుంటానండి. ఇది కొంచెం చామంతి లాగే అనిపిస్తుంది కానీ చామంతి కాదు. ఇది కూడా సమ్మర్లో బాగా పూస్తాను, చాలా ఎక్కువ ఉండేవి, ఈరోజు వీడియోకి తక్కువ ఉన్నాయి. ఇది కూడా సమ్మర్లో గార్డెన్లో చాలా అందంగా ఉంటాయి. ఈ మొక్క ఒకటి మనం చిన్న మొక్క సంపాదించుకున్నామంటే సంవత్సరం పొడుగునా పూస్తుంటుంది. ఈ ఏరియా అంతా చూస్తే ఎంత అందంగా ఉందో పూల మొక్కలతో. అలాగే ఇక్కడ చూడండి, ఇది వైజయంతి మాల. వైజయంతి మాల అంటే సృష్టిలోని భగవంతుడు మనం పూసల దండలు వేసుకుంటాం మెడలో అన్ని రకాల పూసలను, వాటిని కూడా మీరు ఆర్టిఫిషియల్ కొనక్కర్లేదు, నేనే ఇస్తాను అన్నట్టుగా చూడండి. ఇదిగోండి పూసలు కూడా ఇచ్చాడు. వాళ్ళ మధ్యలో హోల్ కూడా మనం పెట్టక్కర్లేకుండా ఆ కొమ్మకి ఈ విధంగా వస్తుంది. మధ్యలో స్టిక్ లాగేస్తే అది హోల్ రెడీ అయిపోతుందండి ఆ పూసకి. వైజయంతి మాల ఇది మంగమణి గారు ఇచ్చారండి ఈ ప్లాంట్. మన ఫ్రెండ్ మంగమణి గారు ఉన్నారు కదా, గార్డెనింగ్ ఫ్రెండ్, ఆవిడ ఇచ్చారు నిన్న. ఇప్పుడు దీన్ని రీపాట్ చేయబోతున్నాను. చాలా సంతోషంగా ఉంది మనకి ధరించడానికి, మెడలో ధరించిన పూసలు కూడా దేవుడు ఈ విధంగా ఇవ్వడం నాకు చాలా ఆశ్చర్యం, ఆనందం. దేవునికి ఇలాంటివన్నీ విన్నప్పుడు దేవుడికి మనం కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చూడండి, మంచిగా ఇది గ్లాస్లో, పెరుగు గ్లాస్లో వేసి చక్కగా పెంచి నాకు ఈ విధంగా ప్రజెంట్ చేశారు. చాలా thanks అండి మంగమణి గారు, చాలా చాలా ధన్యవాదాలు. చూడండి రూట్స్ కూడా ఎంత చక్కగా ఫామ్ అయ్యాయో. ఇదొకటి అందరి గార్డెన్లో ఉండాల్సిన మొక్క ఇదొకటండి. మనకి చక్కగాను పువ్వులే కాదు పూసలు కూడా మనమే పండించుకోవచ్చు. ముత్యాలు అలా సముద్రంలో పండుతాయి, మన గార్డెన్లోని పూసలు ఈ విధంగా వైజయంతి మాల ప్లాంట్ నుంచి మనం పూసలు కూడా తయారు చేసుకోవచ్చు. ఇది పెద్దగా పెరిగిందంటే చాలా పూసలు వస్తాయండి. పెరిగిన తర్వాత మళ్ళీ ఒక వీడియో చేసి మీకు చూపిస్తాను. Thank you Mangamani గారు, thank you so much. ఈ వీడియో ద్వారా మంగమణి గారికి నేను ధన్యవాదాలు చెప్తున్నాను. ఇది కూడా మా వైజయంతి మాల నర్సరీలో కూడా దొరుకుతుందేమో, ట్రై చేయండి. నాకైతే ఫ్రెండ్ ఉన్నారు కాబట్టి ఇచ్చారు కదా. ఈ పూసలు ఎక్కువగా కృష్ణయ్యకి మాలగా వేసి వేస్తుంటారు, నేను కూడా ట్రై చేస్తాను. అలాగే ఇక్కడ ఇంకా మరి నెక్స్ట్ పూల మొక్కలు అయిపోయినాయి. ఈరోజు హార్వెస్ట్, మరి మనకి డైలీ హార్వెస్ట్ కదండి మన గార్డెన్లో. ఈరోజు ఏ హార్వెస్ట్ చేయబోతున్నాను, మన కర్రీస్ ఏంటి అన్నీ కూడా ఈరోజు ప్లాన్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇదిగోండి ఇక్కడ ఇది వంకాయ, తెల్ల వంకాయ అన్నమాట. ఇది ఇంకా గట్టిగా అయిపోతుంది సమ్మర్కి, అది ఇంకా పెరగవండి, ఇంకా కోసేయడం మంచిది. టేస్ట్ కూడా మారిపోతుంది. సమ్మర్లో వంకాయలు కొంచెం ఎక్కువ రోజులు ఉండిపోతే చిన్న చిరుచేదు కూడా వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి ఎక్కువగా పెరగనివ్వకండి. ఎక్కువ కడుగు నీళ్ళు ద్రావణము, అదే రైస్ వాటర్, బియ్యం కడిగిన నీళ్ళు అవన్నీ కూడా ఎక్కువగా ఇస్తుండండి. చక్కగా వాటికి ఈ సమ్మర్లో లిక్విడ్స్ ఎక్కువ ఇస్తే చాలా చాలా బాగుంటుంది. అలాగే ఎక్కడెక్కడ ఏమేమి ఉండిపోయి అవన్నీ కోసేది. ఇక్కడ ఒక తెల్ల కాకరకాయ ఉండిపోయింది, వంకర తిరిగింది అంటే ఇది ఇంక పెద్దగా పెరగదు కాబట్టి దాన్ని కూడా నేను కోసేస్తున్నాను. ఇంక ఈ పలానా హార్వెస్ట్ అని నేను చెప్పను, నాకు నేను ఈ గార్డెన్లో ఇలా తిరుగుతూ ఎక్కడెక్కడ ఏవేవి ఉంటే అవన్నీ ఇలాగ కోసేస్తూ ఉంటాను. కోసేసి కింద పట్టుకెళ్తాను. ముందు రోజు కోసినవి కలిపి కూర చేసేస్తుంటాను అనమాట. అది నేను డైలీ మీకు చెప్పే విషయమే. అలాగే ఇంకా సమ్మర్లో తీగజాతులు మనం ఎక్కువగా పెంచుకోవాలండి. తీగజాతుల్లో నీరు చేత ఉంటుంది కూరగాయల్లో, అదే బీర, అనబ, పొట్ల ఇవన్నీ కూడాను. పొట్లకాయ మొన్న హార్వెస్ట్ చేసేసాను కదా. అలాగే ఇంక ఇక్కడ తెల్ల కాకరకాయలు ఉన్నాయి, ఇంకా లైన్గా కనిపిస్తున్నాయి. ఇది చూస్తే చిన్నదే పండిపోయింది. ఇంకా మన సక్సెస్లే కాదు, ఫెయిల్యూర్స్ కూడా ఉంటాయి. ఉన్నా కూడా ఏం కాదు, చక్కగా అయ్యే మనం కట్ ఆ వంకరపోయిన కాయలు కూడా మన చెట్లకి ఎక్కువ ఎక్కువ ఉంచామంటే పండిపోతాయి. కట్ చేసేద్దాం. మనకి మంచిగా ఉన్నాయి మన కూరగాయలే, కొంచెం పాడైనవి కూడా మన కూరగాయలు అన్నీ మంచిగా ఉండాలంటే అవ్వదు కదా. అలాగే అన్నీ పాడైపోయినా కూడా మనం ఏం బాధపడకూడదు, మరో మొక్క పెట్టుకోవడమే అంతే. ఇంక ఇక్కడ చూస్తే ఇక్కడ ఒక కాకరకాయ ఉందండోయ్. అది ఏదో ఒక మళ్ళీ ఏ ఒకటి ఉంటాయండి డైలీ హార్వెస్ట్. అసలు నాకు ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది, ఏంటి అసలు గార్డెన్ ఏమో మరి మనల్ని బయట ఏం కొనుక్కోనివ్వదా, రోజు ఇస్తా, ఒకరోజు ఏదైనా బయట తెచ్చుకుందామన్నా కూడా అసలు ఛాన్స్ ఇవ్వట్లేదే అనిపిస్తుంది నాకైతే మాత్రం. డైలీ మన గార్డెన్లోవే తినాలా అనేసి అనిపిస్తుంది. కానీ అదైతే నేను ఒక అదృష్టంగా భావిస్తున్నాను, మన చేతులతో మనం పండించుకున్నది తినడం. కాకరకాయ విత్తనాలు ఏముందండి, మనం పండిపోయిన కాయలను తీసి పెట్టేసినా కూడా కాకరకాయలు వచ్చేస్తాయి, చక్కగా కాస్తాయి. అలాగే ఇంకెలా ముందుకొచ్చి చూసేసరికి దొండకాయలు ఇంక వేలాడుతున్నాయి. నిన్న మొన్న కోయలేదు కదా దొండకాయలు, వేరే హార్వెస్ట్లు చూసారు కదా నిన్న మొన్న మీరు.
దొండకాయల దగ్గరికి ఈరోజు వచ్చాను. ఎలా ఉంది ఏంటని చూస్తే బాబోయ్ చాలా ఎక్కువ ఉన్నాయి దొండకాయలు. తీగ తక్కువ కనిపిస్తుంది కానీ ఆకాకి ఇవి కాయలు వచ్చేస్తాయండి. అలా రావాలి అనేసి అంటే మనం కొంచెం మాగిన పశువుల గత్తం వేసి దాని మీద ఎక్కువ వాటరింగ్ ఇస్తూ ఉంటే, అదే లిక్విడ్ వాటర్ ఫర్టిలైజర్స్ ఎక్కువ ఇస్తూ ఉంటే చాలా బాగా అవి వస్తూనే ఉంటాయి. మా పందిర్లు హైట్ కాబట్టి నేను కొంచెం ల్యాడర్ వేసుకొని కట్ చేస్తున్నాను. ఇక్కడ దొండకాయలు ఈరోజు అయితే నాకు దొండకాయ వేపుడు సరిపోయేలాగా ఉందండోయ్. చూద్దాం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఏవి ఎక్కువ ఉంటే అదే ఆ రోజు కర్రీ, తక్కువ ఉంటే మరుసటి రోజు ఫ్రిడ్జ్లో కూర్చుంటాయి వెళ్ళి, ఆ మరుసటి రోజు మళ్ళీ కోసిన తర్వాత ఇవి అవి కలిపి కూర చేసేస్తాను. ఇంకంతే, మాకు డైలీ హార్వెస్ట్, డైలీ గార్డెన్లో వండినవే నేను తింటాను తప్ప మరి ఇంకా ఈ రుచులకి అలవాటు పడి ఇంకా మనకి నాన్ వెజ్ కూడా తినబుద్ధి కావట్లేదండి అసలు. ఎందుకంటే కమ్మటి రుచి అలవాటు అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటాయండి గార్డెన్లో అవి. మీరు మార్కెట్లో తెచ్చిన 2 వంకాయలు కర్రీ చేయండి, మన గార్డెన్లో కాసిన ఒక వంకాయ వేరే సపరేట్ కర్రీ చేయండి, రెండు చూడండి డిఫరెంట్ తెలిసిపోతుంది. అందుకే కదండి గార్డెన్ చేయండి చేయండి అని బ్రతిమాలుతూ ఉంటాను అందరినీ కూడాను. ఇంటికి, ఒంటికి, ఆరోగ్యానికి, ఆనందానికి, ఎక్సర్సైజ్కి, మంచి కలుషితం లేని ఆహారానికి పుట్టినిల్లు మన టెర్రస్ గార్డెను అంటుంటాను. అదండి. ఇక దొండకాయలు మాత్రం లేత లేతగా భలే ఉన్నాయి. ఇంకా మరి వింటర్లో అయితే ఆలోచిస్తున్నాము ఇంకా 2 రోజులు ఉంచితే పెరుగుతాయా అని. సమ్మర్లో అస్సలు ఆలోచించనండి, ఎందుకంటే సమ్మర్ ఎఫెక్ట్ మనకు తెలుసు కదా. ఇలా చూసి మరుసటి రోజుకే మళ్ళీ ఆ వేడికి అవి ముదిరిపోతూ ఉంటాయన్నమాట. అందుకు ఏ రోజు ఆ రోజు కట్ చేసేయడమే చక్కగాను. ఇంకా ముందుకొచ్చి ఇటువైపు చూస్తే ఇక్కడ కూడా ఉన్నాయండి దొండకాయలు. జామ చెట్టులో నుంచి ఈ విధంగా అది కొన వెళ్ళింది, వెళ్ళి ఇదంతా కూడా కాయలు వచ్చేసి ఉన్నాయన్నమాట. దొండతీగ ఒక్కసారి పెట్టుకున్నామంటే ఇంకా లైఫేనండి బాబాయ్, అస్సలు జీవితాంతం ఉంటుంది. ఇప్పుడు బీరా సొర ఉన్నది కాపు అయిపోయినాక తీసేయాలి, ఇది అలా కాదు, జీవితాంతం ఉంటాయి. చూసారు కదా, నాకు ముదిరిపోయినప్పుడు అల్లా నేను దీన్ని ప్రూనింగ్ చేసేస్తాను, మళ్ళీ చిగుర్లు వస్తాయి, మళ్ళీ కాపు వస్తుంది. ఇలాగ ఒక 3 నెలలు 2 నెలలు కాస్తుంది, మళ్ళీ అవి ముదిరిపోతాయి, మళ్ళీ నేను ప్రూనింగ్ చేసేస్తాను, మళ్ళీ నెల రోజులకి మళ్ళీ నాకు మొత్తం ఫుల్ అయిపోయి మళ్ళీ క్రాప్ స్టార్ట్ అయిపోద్ది. ఇది అలా రిపీట్ అవుతూ ఉంటుంది అనమాట దొండపాదు అనేది. అంతే తప్ప చచ్చిపోవడం అనేది దీనికి చావు అనేది నేనైతే చూడలేదు. నాకు 4 ఇయర్స్ నుంచి గార్డెన్లో ఈ దొండపాదే ఉంది. కాదు ప్రూనింగ్ అవుతుంది, కొత్త చిగుర్లు వస్తున్నాయి పోతున్నాయి, అది తప్ప మొదలు మాత్రం అదే ఉందండి. ఎంత బాగా వస్తాయండి దొండకాయలు మాత్రం. కాకపోతే కొయ్యడమే కొంచెం కష్టం, కనిపించవు, ఆకు ఇరుకుల్లో ఉంటాయన్నమాట. చూసారా, దొండకాయలన్నీ హార్వెస్ట్ చేసేసాను. ఇంకా కిందకి దిగిపోతాను నేను. ఇదిగోండి మాత్రం వచ్చి అర కేజీకి ఎక్కువ వచ్చాయండి దొండకాయలు, చాలా బాగా వచ్చాయి కదా. ఇంకెక్కడ ఏమేమి ఉన్నాయో మరొకసారి తిరిగి చూసుకుంటూ ఈరోజు వంటకి ఏంటి ఈరోజు రెసిపీస్ అనేది ప్లాన్ చేసుకుందాం. అలాగే ఇటు వచ్చాను, టమాటా మొక్కలు ఉన్నాయి ఇక్కడ, పూత స్టార్ట్ అయింది. తీరా చూస్తే అట్ల నిండా ముదురాకులు ఎక్కువ ఉన్నాయండి. ఆ ముదురాకులు ఉన్నాయంటే చెట్టుకి బలం తగ్గిపోతుంది, ఆకులకి ఆ బలం వచ్చేస్తుంది. అందుకే ఎప్పటికప్పుడు ప్రూనింగ్ చేసేయండి. చేసేసి ముదురాకులు పండాకులు తీసేసి లేత ఆకులు చిగుర్లు కాపాడుకోవడం చాలు. ఇగోండి ఇలాంటి ఆకులు అనమాట, ఎక్కువగా ఉంచకూడదు అవి. అవి తీసేస్తున్నారు. అది వంగ మొక్క అవ్వచ్చు, టమాటా మొక్క అవ్వచ్చు, బెండ మొక్క అవ్వచ్చు, ఏ మొక్కకైనా ఆ ప్రూనింగ్ ఉండాల్సిందే. ముదురాకులు ఎండాకులు ఎప్పుడెప్పుడు తీసేయాల్సిందే అనమాట. తీస్తేనే మనం పెంచుకున్న కొద్ది ఇస్తున్న బలం దానికి సరిపోతుంది. లేకపోతే బలం తక్కువ ఆకులు ఎక్కువ అయిపోయి ఎక్కువ కాత సరిగా రాదనమాట, కాపు తగ్గిపోతుంది. అందుకు ప్రతిరోజు చెక్ చేసుకుంటూ అలా కట్ చేయడం వల్ల చాలా బాగుంటుంది. అలాగే ఇది సారకందండి. ఇది ఎంత పెద్ద ఆకులతో ఎలా ఉందో చూడండి. దీన్ని ఇంకా హార్వెస్ట్ చేయాలా వద్దా అని ఆలోచిస్తున్నాను. ఇంకా దుంప రెడీ అయిందో లేదో కూడా నాకు అర్థం కావట్లేదు, ఎక్కువ రోజులు అయ్యింది. మీకు ఏమైనా ఐడియా ఉంటే చెప్పండి. ఈ విధంగా ఉంది మొదలు, ఆకులు అయితే ఫ్రెష్గా ఉన్నాయి, చచ్చిపోవడం లేదు. అందుకు ఉంచనా తీసేనా అని ఆలోచిస్తున్నాను. మీకు ఏమైనా ఐడియా ఉంటే చెప్పండి. ఈ మొక్కలో ఒక వంగ మొక్క ఉంది, దానికి ఒక 2 కాయలు వచ్చాయి. ఐస్ బాక్స్లు ఎప్పటికప్పుడు తెంపుతూ ఉంటాను కదండి. చాలా ఏజ్ అయిన వంగ మొక్క ఇది, 1 ఇయర్ అయిపోతుంది. ఎప్పుడు చాలా వంకాయలు వస్తూ ఉండే, పిల్లలందరూ కోసేవాళ్ళు కదా, ఈ చెట్టేనండి. అయితే ఇప్పుడు తగ్గిపోయింది అనమాట క్రాపు. ప్రూనింగ్ చేద్దామని చూస్తున్నాను దాన్ని కూడాను. అలాగా అలా మన గార్డెన్లో తిరుగుతూ ఉంటే ఏవో చెట్టుకి ఏవో ఒకటి కనిపిస్తూనే ఉంటాయన్నమాట. ఇదిగోండి ఈ మాత్రం వచ్చాయి. ఇదండి ఈరోజు వీడియో. ఒక అర కేజీ దొండకాయలు, ఒక పావు కేజీ పైన వంకాయలు, ఒక పావు కేజీ కాకరకాయలు కోసుకున్నాం. చక్కగా దొండకాయ వేపుడు చేయాలనుకుంటున్నాను నేనైతే మాత్రం. ఇదండి ఈరోజు మా రెసిపీ. ఒకసారి మా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, గార్డెనింగ్ చేస్తున్న వాళ్ళకి షేర్ చేయండి. కొయ్యాలి ఎన్ని ఆకుకూరలు బోల్డ్ ఉన్నాయండి. ఇంకా వద్దు ఈరోజు ఆకుకూరలు వద్దు, ఇవి సరిపోతాయి అనుకుంటున్నాను. అక్కడ గులాబీ రంగు గోంగూర ఉంది చూడండి. ఆ గులాబీ రంగు గోంగూర వీడియో రేపు చూపించబోతున్నాను. ఇప్పటికే లెంత్ అయిపోయింది కదా, రేపు చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు రావడానికి ప్రయత్నం చేస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.